మనకి ఎగ్జామ్లో షార్ట్ కట్స్లో టైం ఎంత తక్కువ టైంలో ఎన్ని ఎక్కువ బిట్స్ పెట్టాలి అనే దానికి మ్యాథ్స్లో క్యాలిక్యులేషన్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ క్యాలిక్యులేషన్ వచ్చేసి షార్ట్ కట్లో ఏ విధంగా చూద్దాం, అసలు ఇంత షార్ట్ కట్ ఏ విధంగా వస్తుంది ఇప్పుడైతే చూద్దాం. హాయ్, హలో, నమస్తే, welcome to Sivalatha officials. So మనం అయితే ఇప్పుడు స్టార్ట్ చేస్తుంది 5తో ఏ విధంగా షార్ట్ కట్స్ చూడొచ్చు అనేది. ఏ నెంబర్ అయినా తీసుకోండి. ఇప్పుడు 24 ఇంటూ 5 ఉందండి. ఈ 5తో షార్ట్ కట్స్ ఏ విధంగా చూడాలి అంటే ఇచ్చిన నెంబర్ని హాఫ్ చేయండి, అంటే 12, పక్కన 0 పెట్టేసుకోండి, 120. తర్వాత రెండో క్వశ్చన్ చూడండి. ఇప్పుడు 3 6 8 ఉంది, ఇంటూ 5, 5తో multiplication కాబట్టి ఇంటూ 5, ఇచ్చిన నెంబర్ని హాఫ్ చేయండి, 1 8 4, పక్కన 0 పెట్టేసుకోండి. సో అంతేనమాట, ఎంత పెద్ద నెంబర్ ఇచ్చినా అంతేనండి. చూడండి థర్డ్ నెంబర్ చూద్దాం. ఈ థర్డ్ నెంబర్లో వచ్చేసి 6 8 4 9 6 ఇంటూ 5 అనమాట. 5తో మల్టిప్లై అంటే ఏం చెప్పాను, ఫస్ట్ ఇచ్చిన నెంబర్ని హాఫ్ చేసేద్దాం. హాఫ్ వచ్చేసి 3 4 2 4 8, పక్కన 0 పెట్టేసుకుందాం. సో అది ఆన్సర్ అనమాట. ఇంకొకటి చూద్దాం, పెద్ద నెంబర్ చూద్దామా. 6 8 9 4 4 8 7 6 5 4 ఇంటూ 5 అనుకుందాం. సో ఇంత పెద్ద నెంబర్ని 5తో మల్టిప్లై చేయాలంటే చాలా టైం పట్టుద్ది. ఒకసారి మీ మెథడ్లో ట్రై చేసి చూడండి, నేను ఎంత షార్ట్కట్లో వేస్తానో ఒకసారి చూడండి. ఈ మెథడ్ కానీ ఫాలో అయితే మీరు చాలా షార్ట్కట్ ట్రిక్స్ ఫాలో అవ్వచ్చు. ఇక్కడ వచ్చేసి 3 4 4 7 2 4 3 8 2 7 0. నాకు తెలిసి ఒక 8-9 సెకండ్స్ పట్టిందా చేయండి. ఇంత షార్ట్ కట్స్ వచ్చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఆల్రెడీ 11తో ఏ విధంగా మల్టిపుల్ అవుద్దో చెప్పాను. ఇప్పుడు సపోజు 1 3 ఇంటూ 11 ఉంది. ఈ 1 3 ఇంటూ 11 వచ్చేసి 143 అనమాట. ఇప్పుడు సపోజ్ ఇంకో క్వశ్చన్ ఉంది, 6 5 4 ఇంటూ 11 ఉంది. యాక్చువల్గా మన ఛానల్లో వచ్చేసి ఇటు నుంచి చెప్పాను, కానీ ఇటు నుంచి అయితే ఇంకా షార్ట్ కట్లో ఉంటుందని గెస్ చేశాను. సో ఇదేం చేయాలి, 4 9 1 7. ఈ విధంగా షార్ట్ కట్స్ ఉంటాయి. అసలు ఈ విధంగా 11తో ఏ విధంగా మల్టిప్లై చేస్తాం ఆల్రెడీ వీడియో చేశాను, అది చూడండి. ఈ 5తో multiplication అయితే ఈ విధంగా ఉంటుంది. 25తో multiplication కూడా ఉంది, అది కూడా చేసి చూపిస్తాను. అసలు ఎందుకు ఒక నెంబర్ వస్తే హాఫ్ చేసుకుంటున్నాం అనేది కాన్సెప్ట్ తెలుసుకోండి. ఒక నెంబరు 5తో మల్టిప్లై అయినప్పుడు హాఫ్ ఎందుకు చేస్తున్నాం, హాఫ్ ఎందుకు చేయాలి అనేది కాన్సెప్ట్ చెప్తాను. మీరు కాన్సెప్ట్ ఖచ్చితంగా నేర్చుకోండి, షార్ట్ కట్ నేర్చుకోండి. షార్ట్ కట్ మాత్రమే నేర్చుకుంటే ఖచ్చితంగా మర్చిపోతారు. కాన్సెప్ట్ కూడా నేర్చుకుంటే మీరు ఎక్కడికి మర్చిపోరు. కాన్సెప్ట్ చూద్దాం ఇప్పుడు.
ఒక 36 ఇంటూ 5 తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 36 ఇంటూ ఈ 5నే నేను 10/2 అని రాసుకుంటున్నాను. ఏమన్నా తప్ప? 10/2 అంటే 2 ones 2 fives, 5 వస్తుంది కాబట్టి సో ఇది చేసినా ఇది చేసినా సేమ్ ఆన్సరే వస్తుంది. సో 10/2 కాబట్టి నేను 2 ones 2 nineteens కదా, 19s 18s, 18s 18s into 10 180. ఇది వచ్చేసి మనం ఏ విధంగా చేస్తాం, 5 6 are 30, 5 3 are 15, 3 18. చిన్న నెంబర్ కాబట్టి పెద్ద వేరియేషన్ లేదు, పెద్ద నెంబర్ తీసుకొని చేద్దాం. ఒకసారి చూడండి, 6 4 8 6 4 ఇంటూ 5. ఒకసారి మీ మెథడ్లో ట్రై చేయండి, నేను వచ్చేసి నా మెథడ్లో ట్రై చేస్తాను, వేరియేషన్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి నేను 2తో డివైడ్ చేసుకుంటా, 3 2 4 3 2 0. మీరు వచ్చేసి మీ టైం ఎంత క్యాలిక్యులేట్ చేశారో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. కాన్సెప్ట్ అనమాట, కాన్సెప్ట్ ఏం లేదు, 5నే 10/2 అని రాసుకుంటున్నా. 5తో మల్టిప్లై చేయడం కన్నా 2తో డివైడ్ చేయడం చాలా ఈజీ. ఓకేనా? Thank you so much.